నమస్తే, నేను మీ అడ్వకేట్ శశికాంత్, Legal Capital నుంచి. చాలా మంది జనాలు ఆ, పోలీస్ ఫోన్ వచ్చింది అంటే భయపడుతూ స్టార్ట్ అవుతుంది. పోలీస్ వాళ్ళు జనరల్ గా ఫోన్ చేసి మీ మీద కేసు బుక్ అయితే ఒకసారి పోలీస్ స్టేషన్ రమ్మని తెలిసినప్పుడు మీరు ఏం చేయాలో తెలియక చాలా మంది టెన్షన్ కి లోన్ అవుతూ ఉంటారు. అలాంటి టైంలో మీరు మాలాంటి అడ్వకేట్స్ ని అప్రోచ్ అయ్యి ఇలా పోలీస్ వాళ్ళ నుంచి పలానా call వచ్చింది సార్, నేను వెళ్ళాలా వద్దా అని మీరు అడగచ్చు. న్యాచురల్ గా అసలు అడ్వకేట్ అప్రోచ్ అయిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి మా నంబర్ ఇచ్చి మీరు పోలీస్ స్టేషన్ ధైర్యంగా వెళ్ళొచ్చు. వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అసలు ఏంటి కంప్లైంట్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఏంటి విషయాలన్నీ కనుక్కొని మళ్ళీ తిరిగి మా దగ్గరికి రావచ్చు. ఒకవేళ మీరు అసలు మొబైల్ లాగేసుకుంటారేమో, పోలీస్ స్టేషన్ నా పరిస్థితి ఏంటో అని భయం ఉంటే మా నంబర్ మీ ఇంట్లో ఇచ్చి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. మీరు ఇంటికి తిరిగి రాకపోయినా లేకపోతే కొంచెం లేట్ అయినా మీ ఇంట్లో వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము పోలీస్ స్టేషన్ పర్సన్ వస్తాం కానీ లేకపోతే మా జూనియర్స్ పంపిస్తాం కానీ జరుగుతుంది. మీరు భయపడే అవసరం అందులో లేదు.